జీకేవీధి మండలం నుండి వచ్చాను. ఈరోజు డిప్యూటీ సీఎం గారి పర్యటన అంటే అది ఏదో పర్యటన తూతు మంత్రం కాదండి. మా గిరిజన ప్రాంతం అనేది అదృష్టం చేసుకుంది ఒక రకంగా చెప్పాలంటే. ఈ గత ప్రభుత్వాలు ఎన్ని ప్రభుత్వాలు మారాయి, ఎన్ని తరాల నుంచి ఇబ్బందులు పడుతున్న మా గిరిజన ప్రాంత వాసులు ఈరోజు ధన్యు ధన్యులయ్యారు. పవన్ కళ్యాణ్ గారు పవర్లో లేనప్పుడే పవన్ కళ్యాణ్ గారు ఒక విజన్, గిరిజన ప్రాంతాలని ఖచ్చితంగా మేము బాగు చేయాలి అన్న ఒక సంకల్పం పెట్టుకొని ఈరోజు పవర్లో రావడమే కనీసం సంవత్సరం కూడా కాలేదు. ఈ రోజుకి ఇది రెండో పర్యటన. అంటే ఒకసారి ప్రజలు కూడా ఆలోచించాలి. నేను జీకే వీధి మండలం ఇక్కడ డుంబ్రిగూడ పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారంటే ఇక్కడ రోడ్లు మాత్రమే, ఇక్కడ ఏదో అభివృద్ధి కాదండి. ఈరోజు జిల్లాలో ఉన్న అనేక మారుమూల గ్రామాల్లో ఉన్న రోడ్లు అన్నీ కూడా ఈరోజు శంకుస్థాపన జరుగుతుంది ఇక్కడ. దానిలో భాగంగానే మా జీకే వీధి మండలంలో కూడా మారుమూల గ్రామాలు కూడా ఈరోజు ఈ పవన్ కళ్యాణ్ గారి రాకతో మాకు రోడ్లు వేయబోతున్నారు. మా గిరిజన ప్రాంతాల్లో ప్రజలు ఈరోజు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.